స్టాంపేడ్ కారణం కూడా హరినాథ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి. ఎవడో బయట నుంచి గుండాలు తీపిచ్చి తోపించి చంపించి వానికి అలవాటే కదా.
తోయించడం.
మనం చూసాము ఎంపీ ఎలక్షన్ బై ఎలక్షన్లో
అవును,
ఎంతమంది దొంగ ఓట్లను తీసుకొచ్చి దొంగ ఓటర్లని
దొంగ ఓట్లు బయట నుంచి తీసుకొచ్చి తమిళనాడు నుంచి కూడా తీసుకు అవును.
విచ్చలవిడి వానికి. ఆయన అంతే, ఆయన కొడుకు అంతే. ఎంత దుర్మార్గం అంటే కరుణాకర్ రెడ్డి సిమ్స్ హాస్పిటల్లో నాలుగు మెడికల్ షాపులు ఉన్నాయి
ఇతనికి.
ఇతనంటే ఇతను బినామీలు,
బినామీలు.
ఒక్కొక్కడు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు రెంట్ పే చేస్తారు. అది నామినేషన్ మీద ఇచ్చేసాడు దుర్మార్గుడు. అది మనం టెండర్ ఇస్తే ఒక షాప్ వాడు ఇరవై మూడు లక్షలు పర్ మంత్ వేసాడు.
ఇరవై మూడు లక్షలు.
ఒక షాప్ ఏడు ముప్పై ఆరు లక్షలు వేసాడు నెలకి రెంట్. వాడేమో ముప్పై వేలు నలభై వేలు
ఎంత నష్టం జరిగిందండి, కోట్లు
కోట్లు కొల్లగొట్టేశాడు. మొన్నటిదాకా కమిషన్ వానికి పోతూనే ఉంది కరుణాకర్ రెడ్డికి. ఈ మెడికల్ షాపు నాలుగు షాపులు కలిసి ఎంత యాభై లక్షలు అరవై లక్షలు ఇస్తారని విన్నా.
నెలకి.
అది అదేవిధంగా తిరుమలలో హోటల్స్లో కూడా ఈ పార్ట్నర్షిప్. ఎంత దరిద్రం అంటే మూడేళ్ళు అయిపోయింది ఒకటి సారంగా ఏదో ఉంది ఆ రెస్టారెంట్ ఖాళీ చేయమంటే చేయలే.
సారంగి.
కోర్టుకు వెళ్ళాడు వాడు. కోర్టుకు వెళ్తే వీడే వెళ్ళినోడే ఓ ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వండి సార్, నేను దాన్ని వెకేట్ చేస్తాను అని అఫిడవిట్ ఇచ్చాడు. ఇచ్చినా సరే ఖాళీ చేయలే ఇప్పటిదాకా. ఏంటంటే కరుణాకర్ రెడ్డి హైదరాబాద్లో వచ్చి కూర్చొని రాజకీయం చేసి ఒక మాజీ న్యాయాధికారిని పట్టుకొని మరి ఏం చేశాడు ఏమో తెలియదు, భగవంతుడే చూసుకోవాలి.
మాజీ న్యాయాధికారి.
ఏమన్నా పేరు వద్దులేండి, ఆ దరిద్రం నేను నాతో ఎందుకు చెప్పాలా. అట్లా ఇలా వానికి సహకరిస్తూ ఉంటారు. ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది, పదిహేను రోజులు పదిహేను రోజులు పదిహేను రోజులు టైం ఇచ్చుకుంటూ పోతూ ఉన్నారు. సో ఈ విధంగా కరుణాకర్ రెడ్డి అందరినీ మేనేజ్ చేస్తాడు, అందులో ఏం డౌట్ లేదు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం బట్టి చీడపురుగు ఎవరన్నా ఉన్నారంటే అది కరుణాకర్ రెడ్డి. వాడు ఓ పద్ది ఓ సామెత ఉంది, ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కానీ తెలుపు కాదు. వాడు క్రిస్టియనే, వాడు ఎప్పటికీ హిందూ కాలేడు.
Like, share and subscribe to Rajaneethi Channel.